ఏ రోజు అన్ని పెడుతున్నారా? ఏమేమి పెడుతున్నారు? రెడీ ట్రైనింగ్ చేసినట్టున్నారు అన్నిటికీ.
Yes sir.
ఏ వాడడం గారు?
సార్, అట్లంటే ఏం లేదు సార్. మేము గవర్నమెంట్ డైలీ ఫోటోలు పంపించాము సార్.
ఫోటోలు ఏమర్థం అవుతుందండి? ఫోటోలు ఏమర్థం అవుతుంది చెప్పండి, మరీ చెప్తారు.
సార్, వాళ్ళు అట్లా కాదు సార్, డైలీ అట్లా పెట్టేకి ఏం లేదు సార్.
చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్తున్నారు.
అట్లా
ఫోటోలో పెట్టడం వేరు, క్వాలిటీ వేరు కదా. ఫుడ్ ఎట్లుందని ఫోటోలు అర్థం అవుద్దా? ఇప్పుడే నేను వచ్చి కూర్చుంటే మీరు అంతా నీళ్ళు నీళ్ళు పోసారు చట్నీ.
నామ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి సార్, నామ్స్ పెంచాలి వల్ల మెనూలో నామ్స్
ఏంటి మరి ఇంత నామ్స్ అయితే లేవు, ఖచ్చితంగా రివైజ్ చేశారు.
కొంచెం డౌన్ ఉన్నారు సార్.
ఏది చట్నీ ఇటు నీళ్ళు నీళ్ళు పోసి చట్నీ పెట్టమన్నారా? మరి కథలు చెప్తారు నాకు ఊరక.
చేస్తాం సార్, మీరు చేస్తాం.
నామ్స్ పెంచాలా? వాడు పేరెంట్స్ని అందరూ వదిలిపెట్టి ఉంటారు. గవర్నమెంట్
మొన్న కలెక్టర్ గారికి మాకు చెప్పారు హాస్టల్స్ అన్ని విజిట్ చేయమని, చేశాము. కలెక్టర్ గారు వచ్చారు ఆ రోజు. సో ఇక్కడ ఇమ్మీడియట్ గా లైట్లు లేవు, మరీ ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే చలికాలం వస్తుంది, కింద పడుకుంటున్నారని బెడ్లు, దుప్పట్లు, ఈ లైటింగ్ అంతా కూడా చేయించమన్నారు. ఇమ్మీడియట్ గా ఇక్కడ మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసి కార్యక్రమాలన్నీ చేయించడం జరిగింది. సో ఈ రోజు 100% ఈ బిల్డింగ్ రెండింటిని కూడా, ఈ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కూడా డిమాలిష్ చేసి ఇంటిగ్రేటెడ్ ఇది కట్టేదానికి ప్రపోజల్ అనేది చంద్రబాబు నాయుడు గారికి పంపబోతున్నాం. కింద స్కూల్ ఉండేటట్లు, పైన రెండు హాస్టల్స్ వచ్చేటట్టు కట్టాలనేది మా ఆలోచన. అది కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది. త్వరలోనే ఒక ప్లేస్ లో వేరే ప్లేస్ మిమ్మల్ని షిఫ్ట్ చేసి రెండు బిల్డింగ్లు డిమాలిష్ చేసి కొత్తది మంచి బిల్డింగ్ కట్టి మీ అందరికీ మంచి వసతులతోటి చదువుకునేదానికి అన్ని ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. అది తెలియజేయడానికి మేము వచ్చాం. అట్లాగే ఇక్కడ మీకు ఆ పరుపులు దుప్పట్లు కూడా ఇచ్చేదానికి కూడా రావడం జరిగింది. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, మీరు వార్డెన్లు ఏదైనా అంటారని కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా భయపడతారని కానీ మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. 100% మీకోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఇది ఆయన నియోజకవర్గం, ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గం. కాబట్టి ఇక్కడ ఎవ్వరికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైనా సరే, అది ఫుడ్ దగ్గర నుంచి ఇంకేదైనా బుక్స్ దగ్గర నుంచి ఇంకే వసతులు మీకు ఏ లోపం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి. 100% దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. వార్డెన్లు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినా ఇబ్బంది పెట్టినా కూడా కంప్లైంట్ చేయండి, వాళ్ళనైనా కూడా సస్పెండ్ చేస్తాం. దాంట్లో ఏం మొహమాటం లేదు. మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం కోసమే పెట్టింది వార్డెన్లు కానీ ఇంకెవరినైనా కానీ. మీకు ఆ విధంగా ఇబ్బందులు గురి చేసే పరిస్థితులు ఉంటే వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి వసతుల లోపం ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు తెలియజేయండి. సరేనా? Right. I wish all the best.